ప్రజెంట్ అయితే నేను లాహిత్య వాళ్ళ స్కూల్లో ఉన్నాను. ఇది సైన్స్ డే రోజు. ఎందుకంటే లాహిత్య వాళ్ళ స్కూల్లో national science day program conduct చేశారనమాట. సో పేరెంట్స్ని కూడా మంచిగా ఇన్వైట్ చేశారు, వెళ్ళామన్నమాట. లాహిత్యకు కూడా సైన్స్ గెటప్లో ఏదైనా డ్రెస్ వేయమని చెప్పారు. నాకు లాహిత్య ఫస్ట్ కిడ్ కదా, నాకు అంత ఐడియా లేదు తనకి ఎలా వేయాలి ఏంటి అనేది. సో మిథున్కి కూడా ఐడియా లేదు, అందుకే నేను నార్మల్గానే పంపించేశాను. ఈసారి చూసి నెక్స్ట్ టైం ఎలా వస్తున్నారు ఏంటి పంపించవచ్చు అని చెప్పేసి. ఇక్కడ అందరు పిల్లలు ఉంటారు కదా, మా లాహిత్య మీద కొంచెం ఏ పెద్దవాళ్ళు వాళ్ళంతా ఇలా మంచిగా చేసుకొచ్చారనమాట. సైన్స్కి సంబంధించి అన్నీ చాలా బాగున్నాయి ఇవన్నీ. సో నెక్స్ట్ ఇంకా లాహిత్య క్లాసెస్ పెరిగే కొద్దీ లాహిత్య కూడా ఇవన్నీ చేయాలన్నమాట. అందుకే నేను మంచిగా ఇవన్నీ వీడియోస్ కూడా తీసుకున్నాను. ప్రోగ్రామ్ అయితే చాలా మంచిగా జరిగింది. పేరెంట్స్కి టీచర్స్కి చిన్న స్మాల్ గేమ్ కూడా, పజిల్ గేమ్ కూడా కండక్ట్ చేశారనమాట. నేను అదే ఇక్కడ ఆడుతూ ఉన్నాను. ఒక త్రీ ఫోర్ లైన్స్ మంచిగా స్టార్ట్ అయ్యాను. థర్డ్ లైన్లోకి వచ్చేసరికి ఫుల్గా సౌండ్ వచ్చింది. మీకు అది ఇక్కడ వినిపిస్తుంది చూడండి. అది టచ్ అవ్వకూడదు అనమాట, బట్ మనం ట్రై చేసాము. ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారా అయితే వెళ్ళి ఫస్ట్ ఫాస్ట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను నీ నీరూస్ ఫ్రమ్ నెల్లూరు.